హాయ్ అండి. ఆఫ్టర్ డెలివరీ డే సిక్స్ అండి ఈరోజు. ఇగోండి నేనైతే రెడీ అయిపోయి పౌడర్ అది రాసుకుని బొట్టు అయితే పెట్టుకుని ఇంక జడ అయితే వేసుకోలేదండి. ఇంక మా చిన్నోడికి అయితే కాపిన ఆవిడ వచ్చేసి కాపేసి ఇంక వాడిని అయితే రెడీ చేసేసానండి. రెడీ చేసి పడుకున్నాడు. తర్వాత నే మా అమ్మ అయితే బట్టలు అయితే వాష్ చేసి ఇచ్చింది. ఇంక అవైతే ఇవన్నీ ఆరబెట్టేసానండి. చిన్నవన్నీ తోడ మీద వేసేసాను, పెద్దవన్నీ డామ్ మీద అయితే వేసామండి. మా అమ్మ అయితే ఇంకా పనికైతే వెళ్ళిపోయిందండి. ఇంకా నాకు అన్ని రెడీ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంక నేనైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇగోండి అరటికాయ కర్రీ అయితే చేస్తున్నాను. నువ్వుల నూనెతో అయితే చేస్తున్నానండి. మా పెద్దోడు పుట్టినప్పుడు నువ్వుల నూనె యూజ్ చేసాం. ఇంకా మా చిన్నోడు పుట్టినప్పుడు నువ్వుల నూనె యూజ్ చేస్తున్నామండి. మా అత్తయ్య వాళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా దాంతోనైతే ఒక కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వంట అదన్నీ అయిపోయాక మా హిమో నాన్న అయితే వచ్చాడండి. చూడండి వాళ్ళ తమ్ముడిని ఇంకా ఒళ్ళో వేయమని అలా చేస్తున్నాడు. ఇంక వేసాక చూడండి ఎలా ఆడిస్తున్నాడో, ఎంత క్యూట్ గా ఉన్నారు ఇద్దరు. మధ్యాహ్నం అయితే వాడికి తినిపించేసానండి. వాడు తినేసాక నేను కూడా అన్నం తినేసాను అరటికాయ కర్రీతోనే. ఇంక మధ్యాహ్నం తినేసి ఇంకా కాసేపు పడుకున్నామండి ముగ్గురుమును. ఇంకా అంతేనండి. వీడియో లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.